UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
YCP ప్రభుత్వంలో వేధింపులకు గురైన ముంబై నటి కాదంబరి జత్వాని హోంమంత్రి అనితతో భేటీ అయ్యారు. కొద్దిసేపటి క్రితమే సెక్రటేరియట్లో మంత్రితో ఆమె సమావేశమయ్యారు. తనపై కుక్కల విద్యాసాగర్ పెట్టిన అక్రమ కేసును ఎత్తివేయాలని హోంమంత్రిని కోరినట్లు సమాచారం. ఇక విజయవాడలో ఉన్న సమయంలో తనకు రక్షణ కల్పించాలని జత్వాని విజ్ఞప్తి చేయనున్నారు. మరోవైపు తనపై అక్రమ కేసు పెట్టడమే కాకుండా అరెస్టు చేసి మానసిక వేధింపులకు గురి చేసినందుకు గాను నష్టపరిహారం ఇప్పించాలని కాదంబరి జత్వాని హోంమంత్రి అనితని కోరనున్నారు. కాగా కాదంబరి జత్వాని వ్యవహారంలో ఇటీవల కీలక పరిణామం జరిగింది. ఆమె ఫిర్యాదు మేరకు ఇబ్రహీంపట్నం పోలీసులు ఇటీవల వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ఇతరులపై కేసు నమోదు చేశారు. A1గా కుక్కల విద్యాసాగర్ పేరు చర్చించారు. విద్యాసాగర్ పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇవి కాకుండా 66 ఆప్ IT act 2000ను కూడా పోలీసులు జత చేశారు. అంతేకాకుండా ఇబ్రహీంపట్నం పోలీసులు మాత్రం ఐపీసీ సెక్షన్ను చేర్చారు. ఈ నేరం జులై నెలకు ముందు జరిగింది కాబట్టి అన్ని ఐపీసీ సెక్షన్లే వర్తిస్తాయని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు కాదంబరి జత్వానిని వేధించిన వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన ముగ్గురు ఐపీఎస్ అధికారులను ఏపీ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.